నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు ఇప్పుడు మనము చైత్ర నవరాత్రుల గురించి చెప్తానండి మీకు ఎలా చేసుకోవాలి అనేది. ఒక పీట తీసుకొని చక్కగా పసుపు, కుంకుమ, ముగ్గు, అష్టదళ పద్మం వేసి మనము పీటను రెడీ చేసుకోవాలి. దానిపైన ఎర్రని వస్త్రం వేసి ఆ వస్త్రం మీద అమ్మవారిది చిత్రపటం పెట్టుకోవాలండి. తర్వాత ఫస్ట్ మనం ఏ పూజ చేసుకున్నా కూడా గణపతి పూజ చేసుకోవాలి. ఆ గణపతి పూజకి మనము విగ్రహం కానీ గణపతిది పసుపు గణపతిని కానీ చేసుకొని మనము ముందు ఫస్ట్ ముందుగా గణపతి పూజ చేసుకోవాలండి. తర్వాతే అమ్మవారి పూజ చేసుకోవాలి. తర్వాత దీనికి కలశం పెట్టుకోవచ్చా అంటే పెట్టుకోవచ్చండి, అదేమీ లేదు. పూర్ణ కలశం అండి, పూర్ణ కుంభం అంటారు. దానిలో అమ్మవారిని ఆవాహన చేసుకోవటమే. అమ్మవారు రూపంలో ఆ కలశానికి మనం పూజ చేసుకోవాలండి. చేసుకోవచ్చు, మాకు ఆనవాయితీ లేదు అని ఒక సందేహం వద్దు, చక్కగా పెట్టుకోండి. అమ్మని ఆ కలశంలో ఆరాధించాలి. తర్వాత మనము అఖండం అఖండం అనేది జ్యోతి అండి. అమ్మది మనము పెట్టుకుంటే కొంచెం నియమనిష్టలతో ఉండాలి. మనం ఇంట్లో తలుపులు వేసి ఎక్కడికి వెళ్ళకూడదండి. ఎవరో ఒకరు ఇంట్లో ఉండి ఆ అఖండాన్ని చూసుకోవాలి, అది కదల్చకూడదు. అసలు మనం పీట పెట్టి ఆసనం అమ్మవారిని పెట్టాక మనకి మనము ఆ పీటని కదల్చకూడదండి. తొమ్మిది రోజులు కూడా ఆ పీట కదల్చకుండా అలాగే ఉంచాలండి. మనం పూలు తీసేటప్పుడు కూడా పూజ అప్పుడు పూలు వేస్తాం కదా, ఆ పూలు తీసేటప్పుడు కూడా కదలకుండా జాగ్రత్తగా తీసుకోవాలండి. అఖండము నువ్వుల నూనెతో అయినా పెట్టచ్చు, ఆవు నెయ్యితో అయినా పెట్టుకోవచ్చండి. ఒకసారి వెలిగిస్తే అది తొమ్మిది రోజులు కూడా చక్కగా నియమనిష్టలతో మనం ఉండి దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలండి. అమ్మవారికి మనము ఈ అఖండ జ్యోతి వెలిగిస్తే గనక ఆ అమ్మ ఎప్పుడూ మన వెనువెంటే ఉంటుందండి. అయితే ఆ జ్యోతి అమ్మవారికి ప్రతిరూపం మనము మనసులో నమస్కరించి ధూపం, దీపం, నైవేద్యం కూడా పెట్టాలండి. ఆ జ్వాల ఆ దీపానికి ధూప దీప నైవేద్యాలు పెట్టాలి. తర్వాత ఇక పూజ దగ్గరికి వస్తే మనము అమ్మవారికి పంచోపచార, షోడశోపచార పూజ, అష్టోత్తర శతనామావళి చేసుకోవచ్చండి. ఈ పారాయణము అంటే గనక లలితా సహస్రనామం పారాయణం, లలితా చాలీసా, మణిదీప వర్ణన ఇవన్నీ కూడా మనము సాయంత్రం సమయంలో కూడా చక్కగా దీపం పెట్టి మనము ఇవి పారాయణం చేసుకోవచ్చండి. అయితే నివేదనకు వచ్చేసరికి మనము అమ్మవారికి ఏం నివేదన పెట్టాలంటే కంపల్సరీ పానకం, వడపప్పు, చలిమిడి నివేదన పెట్టాలి. పండు ఉన్నా పెట్టుకోవచ్చండి. కొబ్బరికాయ రోజు కొట్టాలని కూడా ఏమీ లేదు. ఎప్పుడో మన దగ్గర ఉన్నది అమ్మకి సమర్పించవచ్చండి.
ఆ కొబ్బరికాయ కూడా మనం కొట్టుకోవచ్చు. ఆ నివేదన ఇది అవసరార్థ నివేదన అంటారండి. ఇది మనం నివేదన చేసుకొని తర్వాత అమ్మవారికి మహానివేదన పెట్టచ్చు. పిండి వంటలు ఏదన్నా చేసి కూడా అమ్మవారికి మనం నివేదన చేసుకోవచ్చండి. ఈ తొమ్మిది రోజులు కూడా కదలకుండా మనం అమ్మని జాగ్రత్తగా అమ్మ అక్కడ వచ్చి కూర్చున్నట్టుగా భక్తి శ్రద్ధలతో మనము పూజ ఆచరించాలండి. అయితే తలస్నానము ప్రతిరోజు కూడా చెయ్యాలి. ఉదయం పూట చేస్తే చాలు. ఏకభుక్తం ఏకభుక్తం అంటే పొద్దున కానీ సాయంత్రం రాత్రికి కానీ భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలు ఇచ్చి మన శక్తానుసారం అండి జాకెట్ బట్ట అయినా పెట్టచ్చు, చీరైనా పెట్టుకోవచ్చండి. ఇలా ఏదో మనకు అనుకూలం, ఏది అనుకూలమైతే గాజులు, ఎర్రని గాజులు, పండు, తాంబూలం, ఆకు, వక్క, దక్షిణ, పూలు, చీర, జాకెట్ కానీ జాకెట్ బట్ట కానీ ఆ ముత్తైదుకి ఇచ్చి చక్కగా భోజనం పెట్టి ఆవిడ సంతోషపడి పడేట్టు ఆవిడ సంతోషపడేట్టు మనము ఆ ముత్తైదుకి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి ఒక నమస్కారం, ఆ లలిత అమ్మవారే ఈ రూపంలో మన ఇంటికి వచ్చిందని మనం ఆవిడికి మనస్ఫూర్తిగా నమస్కారం పెట్టుకొని భోజనం పెట్టాలండి. దాంతో ఈ పూజ సంపూర్ణమవుతుంది. అఖండం వెలిగించడానికి మామూలు ఒత్తులు పనికిరావండి. అఖండ ఒత్తులు వెలిగించుకో అఖండం వెలిగించడానికి ఒత్తి ఉంటుందండి, పెద్దగా లావుగా బారుగా ఉంటుంది. ఆ ఒత్తి మలక్కుండా చక్కగా నూనెలో జ్యోతి జ్వాల అమ్మవారి ప్రతిబింబం మీద పడేట్టుగా మనం వెలిగించుకోవాలండి. ఇలా చేసుకుంటే ఆ అమ్మ కరుణా కటాక్షాలు మనందరి మీద ఉంటాయండి. ఆ తల్లి మీద చక్కగా సంతోషం, ఆరోగ్యం, ఆనందం, సౌభాగ్యం, పిల్లల అభివృద్ధి, ఆ లక్ష్మి కటాక్షం, ఆర్థిక బాధలు ఉన్నా కూడా తీరుతాయి, రుణ బాధలు ఉన్నా బాధలు కానీ రుణ బాధలు కానీ మనకి సమస్యలు ఉన్నా కూడా కుటుంబంలో అన్ని సమస్యలు ఉండా చేస్తుందండి. ఇదేనండి నేను ఈరోజు మీకు వీడియో షేర్ చేస్తున్నాను. అందరూ కూడా చక్కగా పూజ చేసుకొని అమ్మ ఆశీస్సులు పొందుదాము.